ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము మొదటి అధ్యాయం గత దినం వరకు ఎనిమిది వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. తొమ్మిదవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు ఆభరణములు, హారములు, వెండి పువ్వులు, బంగారు సరములు. ఈ తొమ్మిదవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు ఇవన్నీ మనం చూస్తాం. మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం నుంచి ఇశ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వ జీవితాన్ని గూర్చి వ్రాయబడింది. ఈ వచనాలు తొమ్మిది నుంచి పదకొండు వచనాలు నిర్గమకాండపు వచనాలు. ఇక్కడ ప్రియుడు ప్రియురాలితో చెబుతున్న మాటలు అన్నమాట. ప్రభువు తన ప్రజలను ఫరో బానిసత్వం నుంచి విమోచించిన దినమున ఆయన ఈ మాటలు పలుకుచున్నట్లు మనం భావించాలి. ఇశ్రాయేలు ప్రజలు ఫరో బానిసత్వం నుంచి విడిపింపబడినప్పుడు ఆభరణములు, హారములు, వెండి పువ్వులు, బంగారు సరములు ధరించుకుని వాగ్దాన భూమికి ప్రయాణం చేశారు. ఐగుప్తీయులను వారు కొల్లగొట్టారు. ఐగుప్తీయులు మొదట ఇశ్రాయేలీలని కొల్లగొట్టారు. కానీ ఇప్పుడు ఈ ఐగుప్తు దేశపు బానిసత్వాన్ని నుంచి విడుదల పొంది వెళుతున్నప్పుడు ఇశ్రాయేలీలు ఐగుప్తీయులను దోచుకున్నారు. ఐగుప్తీయులు ఇశ్రాయేలీలతో చాలా ఎక్కువ పనులు చేయించారు. కఠిన బానిసత్వం, చాలా భయంకరమైనటువంటి కఠినమైన బానిసత్వంతో వారితో పని చేయించారు. తక్కువ కూలిచ్చారు. అందువల్ల ఐగుప్తీయులు ఇశ్రాయేలీలకు వెండి బంగారు రూపంలో దేవుని ప్రజలకు ఐగుప్తీయులు ఇస్తున్నారు. అంటే ఇప్పుడు బిగబట్టిన కూలితో సహా వాళ్ళు రాబట్టుకుంటున్నారు ఐగుప్తు దేశం నుంచి విడుదల పొందినప్పుడు. నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం. ఇశ్రాయేలీలు మోషే మాట చొప్పున చేసి ఐగుప్తీయుల యొద్ద వెండి నగలను, బంగారు నగలను, వస్త్రములను అడిగి తీసుకొనిరి. వెండి నగలు, బంగారు నగలు, వస్త్రములను ఎమ్మని అడిగి తీసుకున్నారు. పదకొండు రెండు నిర్గమకాండం. కాబట్టి తన చెలికాని యొద్ద ప్రతి పురుషుడును, తన చెలికత్తె యొద్ద ప్రతి స్త్రీయును వెండి నగలు, బంగారు నగలు అడిగి తీసుకునుడని ప్రజలతో చెప్పుము అని దేవుడు సెలవిచ్చినట్లుగా ప్రతి పురుషుడు తన చెలికాని వద్ద, ప్రతి స్త్రీ తన చెలికత్తె వద్ద వెండి నగలు, బంగారు నగలు అడిగి తీసుకున్నారు. ఈ నగలను ప్రజలు ధరించుకొనగా వారి సౌందర్యాన్ని సొలొమోను ఇక్కడ వివరిస్తున్నాడు. ఆభరణముల చేత వారి చెక్కిళ్ళు, హారముల చేత ఇశ్రాయేలుల కంఠములు శోభిల్లెనని నిర్గమకాండపు చరిత్రను సొలొమోను ఇక్కడ రాస్తూ ఉన్నాడు. నిర్గమకాండపు చరిత్రను సొలొమోను రాస్తున్నాడు. ఇక్కడ పదవచనంలో, మన భాగంలో పదవచనంలో ఆభరణముల చేత నీ చెక్కిళ్ళు, హారముల చేత నీ కంఠములు శోభిల్లుచున్నవి, వెండి పువ్వులు గల బంగారు సరములు మేము మీకు చేయింతుము అంటాడు. ప్రభువు సంఘము ధరించిన ఆభరణములు చూసి ఆ ఆభరణముల వలన కలిగిన సౌందర్య స్థితిని ప్రభువు కొనియాడుచున్నారు. పాపి అయిన మానవుణ్ణి శుద్ధి చేసి ఆ మానవునికి ఆభరణములిచ్చి వారిని దేవుని స్వరూపంలోనికి, దేవుని యొక్క పోలికలోనికి మారుస్తున్నటువంటి పరిశుద్ధాత్ముని కార్యాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. పాపి అయిన మనిషి తాను నిస్సహాయుడునని, తనంతట తాను రక్షించుకోలేనటువంటి నిస్సహాయుడినని, తనంతట తానుగా పాపము నుంచి విడుదల పొందలేనని, తనంతట తానుగా దేవుడిచ్చే పరలోకానికి చేరలేనని, తనంతట తానుగా నిత్య రాబోయేటువంటి దేవుని ఉగ్రత అయిన నిత్య శిక్షను తప్పించుకోలేనని ఎవరైతే గుర్తిస్తారో, నేను అసమర్థుణ్ణి, నా అంతట నేను రక్షణ పొందలేని వాడినయ్యా, నా రక్షణ కొరకు నీ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించావు. నా శిక్షను ఆయన పైన విధించావు. నాకు రక్షణ ఇవ్వడానికే నీ కుమారుని పంపించావు. ఆ కుమారుని యొక్క రక్తం వలన నా పాపం పరిహరించబడుతుంది. ఆ కుమారుని మరణం వల్ల నేను మరణం నుంచి తప్పించబడుతున్నాను. ఆయన పునరుత్థానం వలన నిత్య రక్షణ నేను పొందగలను అని ఎవరైతే ప్రభువుని ఆశ్రయిస్తారో అలాంటి వారిని ప్రభు తన బిడ్డలుగా చేసుకుంటాడు. దైవిక సంబంధమైన బోధను, సత్ప్రవర్తనను, బోధనానుసారమైనటువంటి సేవను, విశ్వాసులతో సహవాసాన్ని, పాపపు శక్తి నుంచి విడుదలను, ఇవన్నీ ఆయన కలగజేస్తాడు. ఇవన్నీ ఆయన కలగజేస్తాడు. అబ్రహాము కుమారుడైన ఇస్సాకుకు వధువు కావలసి వచ్చినప్పుడు అబ్రహాము తన ఇంట నుండి తన సేవకుడైన ఎలియాజరును తన యజమానుని ఆస్తిలోని శ్రేష్టమైన నానా విధమైన వస్తువులు తీసుకుని బయలుదేరి రెబెకాకు ఆభరణాలు ధరింపచేసి ఆమెను వధువుగా సిద్ధపరిచి అబ్రహాము ఇంటికి ఇస్సాకు కొరకు తీసుకుని వచ్చాడు. ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయంలో చూస్తాం. ఆ రీతిగానే పరిశుద్ధాత్ముడు ఈ దినాల్లో గొప్ప ఆభరణములై ఉన్నటువంటి తన వరాల్ని, తన వరములను విశ్వాసులకిచ్చి సంఘాన్ని సిద్ధపరుస్తూ ప్రభు రెండోసారి రాబోయే రాకడలో ఆయన దగ్గరకు మనల్ని కొనిపోవనై ఉన్నాడు. కాబట్టి పరిశుద్ధాత్ముడు ఇచ్చు కృపావరములు మనం పొంది మనం వధువుగా తీర్చిదిద్దబడి ప్రభు యొక్క రాకడలో, రెండవ రాకడలో మనం పాలు పొందాలి. ఇక్కడ ఆభరణములు అని మనం చూస్తున్నాం. శరీరానికి ధరించే ఆభరణాలు ఉన్నాయి, అలాగే అంతరంగానికి ధరించే ఆభరణాలు కూడా ఉన్నాయి. శరీరానికి ధరించే ఆభరణాలు అందరికీ తెలుసు. ఆత్మకు ధరించే ఆభరణాలు క్రీస్తునందున్నటువంటి భక్తులకే తెలుసు.
అందుకే మా బాహ్య పురుషుడు కృషించుతున్న అంతరంగ పురుషుడు దినదినము నూతనపరచబడుతున్నాడు అంటాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయం పదహారవ వచనంలో మనం చూస్తే, కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు నూతనపరచబడుచున్నాడు. కాబట్టి శరీరానికి ధరించే ఆభరణాలు, అంతరంగ ఆభరణాలు ఉన్నాయి. దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అంటాడు. శరీర ఆభరణాలు లయమైపోతాయి, కానీ ఆత్మీయ ఆభరణాలు క్షయము కావు. అందుకే అవి అక్షయ అలంకారములు అన్నాడు పేతురు గారు. పేతురు గారు తన మొదటి పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనంలో మనం చూస్తే, సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమును అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. భౌతికమైన ఆభరణాల కంటే ఆత్మీయ అలంకారాన్ని, అది అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావం అంటున్నాడు. దానికి కావలసినటువంటి సాధుగుణం, మృదుత్వం ఇవి అలంకరించుకోవాలి అంటున్నాడు. మరి సంఘ వధువుకు పరిశుద్ధాత్ముడు ఎన్నో ఆభరణాలు ఇస్తాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పన్నెండవ అధ్యాయంలో మనం చూస్తాం ఆయన ఇచ్చేటువంటి వరాలు, ఆయన ఇచ్చేటువంటి వరాలు. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం ఐదవ వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు మనం చూస్తాం. కాబట్టి ఆభరణములు పరిశుద్ధాత్ముడిచ్చేటువంటి అలంకారాలు, ఆయన ఇచ్చే వరాలను మనం వినియోగించుకుని దేవుని మహింపరచాలి. సంఘము యొక్క హారములు మనం చూస్తాం. సంఘము యొక్క హారములు యెహెజ్కేలు గ్రంథం పదహారో అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం చూస్తే, ఆభరణము చేత మీ నీ చెక్కిళ్లను, ఆభరణముల చేత నిన్ను అలంకరించి నీ చేతులకు కడియములు పెట్టి నీ మెడకు గొలుసు తగిలించి నీ చెవులకు ముక్కునకు పోగులను నీ తలకు కిరీటమును పెట్టించి.
ఇక్కడ ఈ వచనంలో అంతరంగ స్వభావం యొక్క మెడకు వేయబడినటువంటి హారం మనం చూస్తున్నాం. మెడకు గొలుసు తగిలించి అంటాం. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆదికాండం నలభై ఒకటిలో యోసేపు ఫరో యొక్క కలభావాన్ని చెప్పినప్పుడు ఫరో అంటాడు, ఇతని వలె దేవుని ఆత్మగల మనుష్యుని కనుగొనగలమా అంటాడు. దేవుని ఆత్మే ఆ కలభావాన్ని చెప్పిన దాన్ని బట్టి యోసేపుకు ఘనత కలిగింది, రాజ్యాధికారం కలిగింది. ఫరో యోసేపు మెడకు హారాన్ని వేశాడు. ఈ హారము యోసేపు యొక్క శరీరానికి వేయబడింది, కానీ అసలు యోసేపు యొక్క అంతరంగమునకు ఆత్మ వలన కలిగిన అనుభవమే ఆయన ఆత్మకు హారం. ఇదే మహోన్నతమైన స్థితి. ఈ దీవెన దేవుని ఆత్మ వలన కొంతమంది భక్తులు కూడా అన్ని కాలాల్లో, ఉదాహరణకి దానియేలు గారు, అలాగే కొంతమంది ప్రవక్తలు గొప్ప గొప్ప మర్మాలు తెలియజేశారు. ఆయా కాలముల్లో సంఘమునకు కలిగినటువంటి అనుభవ మహిమయే హారం అన్నమాట. ఇంకా సంఘానికి హింస వలన, శ్రమ వలన కలిగిన హారాలు. క్రైస్తవులు ఎందరో క్రైస్తవులు ఎందరో మహాశ్రమలు, హింసలు పొందారు, హతసాక్షులయ్యారు. వారి రక్తము సంఘ వృద్ధికి విత్తనం లాంటిదన్నమాట. ఈ రీతిగా వాళ్ళు హింసించబడి హతసాక్షులైనందున వారి అనుభవ స్థితి వలన సంఘములకు వాళ్ళు హారములుగా నిలిచారు, హారములుగా నిలిచారు. అలాగే స్తుతి గీతముల వల్ల, ప్రార్థన వల్ల, సంఘమునకు ఇవ్వబడిన కృపావరములు వాడుకొనుట వలన హారములు ఎన్నో కలిగినట్లుగా భక్తులకి మనం చూస్తాం. ఇంకా మనం చూస్తే మన భాగంలో పదకొండవ వచనంలో వెండి పువ్వులు గల బంగారు సరములు అంటున్నాడు. వెండి పువ్వులు గల బంగారు సరములు మేము మీ మేము నీకు చేయింతుము అంటాడు. పై వచనంలో పదకొండవ వచనంలో ఆభరణములను హారములను పెండ్లి కుమార్తెని పెండ్లి కుమార్తె కలిగి ఉండి ప్రియునికి సుందరగా కనబడుతుంది. ఇక్కడ కొన్ని ఆభరణములు అంటే వెండి పువ్వులు గల బంగారు సరములు మేము నీకు చేయింతుము అని చదువుతున్నాం. బంగారు సరములు అంటే ఒకదానిపై ఒకటి చేర్చి అతకబడిన అంటే బంగారం చూడండి, కొన్నిసార్లు కాసుల పేరు అంటారు. అంటే ఒకదానికొకటి రెండు కానీ మూడు పేటలు కానీ నాలుగు పేటలు కానీ వేసి దానికి కొక్కెములు అమరుస్తారు. ఆ కొక్కెముల దగ్గర కొన్ కొన్ని రకాలైనటువంటి డిజైన్స్ పెడతారు, పువ్వులతో అతకబడినట్టుగా ఉంటుంది. ఇక్కడ వాక్యములో వెండి పువ్వులు గల బంగారు సరములు అంటున్నాడు. బంగారము దేవునికి, దేవాలయానికి, దేవాలయ సంబంధమైన ఉపకరణాలకు సాదృశ్యం. ఎందుకంటే దేవాలయ సంబంధమైన ఉపకరణాలన్నీ కూడా బంగారం ఉపయోగించినట్లు బైబిల్ నందు మనం చదువుతాం. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క స్వరూప దర్శనాన్ని చూచినటువంటి శిష్యుడైన యోహాను గారు ఆయన యొక్క స్వరూప దర్శనాన్ని గురించి రాస్తూ ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదిహేను వచనంలో అంటాడు, ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమైనట్టున్నాయి అంటాడు. పాదములు, ఇక్కడ పాదములు నడవడికను ప్రవర్తనను సూచిస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నడవడిక, ఆయన ప్రవర్తన, ఆయన జీవితం మనకు తెలుసు. ఆయన ఈ లోకంలో జీవించిన ముప్పై మూడున్నర సంవత్సరాల్లో లోక మాలిన్యాన్ని అంటకుండా జీవించాడు. క్రీస్తునందున్నటువంటి విశ్వాసి కూడా ఆయనతో సహవాసం కలిగి క్రీస్తు ప్రభు యొక్క సమానమైన స్వరూపానికి మార్చబడాలి. కాబట్టి క్రీస్తునందు విశ్వాసి సంపా సంపాదించుకున్న బంగారు సరములు ఇవే. వెండి పువ్వులు అంటాడు. వెండి పువ్వులు, ఈ బంగారు సరముల పైన వెండి పువ్వులు కలవు. వెండి అంటే విమోచనకు గుర్తు, పరిశుద్ధతకు సూచన. మానవుని యొక్క పాప జీవితాన్ని దేవుడు హిమము వలె శుద్ధి చేస్తాడు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం. క్రీస్తు ప్రభు తన రక్తం వలన మనల్ని శుద్ధి చేస్తాడు. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం. పరిశుద్ధాత్ముని వలన మనం శుద్ధీకరించబడతాం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక రెండు పదమూడు. కాబట్టి ఒక పాపిని శుద్ధి చేయుటకు తండ్రి తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనం చూస్తున్నాం. ఇలా ముగ్గురు వేరు వేరు వ్యక్తులు కానీ వాళ్ళు ఒక్కడే ఒక్కటే. వాళ్ళు వేరు వేరు అంటే ఆయన ఒప్పుకోడు. పాపిని శుద్ధి చేయుట మనం ఇక్కడ చూస్తున్నాం. పువ్వులు మనకు సంతోషాన్ని, ఆహ్లాదాన్ని ఇస్తాయి. పువ్వులంటే ఇష్టపడని వారు ఎవరు ఉండరు.
త్రియేక దేవుని ద్వారా శుద్ధి చేయబడిన విశ్వాసి యొక్క అనుభవమే సంతోషకరమైన పువ్వులంటే. వాక్యానుభవం, ప్రార్థనానుభవం, స్తుతించే అనుభవం, సమర్పణ అనుభవం, సేవానుభవం, శ్రమానుభవం, కృపావరములు కలిగిన అనుభవం, సహవాస అనుభవం, ఇలాంటి వాటి వలన కలుగు సంతోషమే పువ్వులు లాంటిదన్నమాట. విశ్వాసి క్రీస్తునందున్నటువంటి జీవితంలో వృద్ధి పొందిన కొలదే పుష్పముల వంటి అనేక అనుభవాలు కలుగుతాయి. విశ్వాసి క్రీస్తు సహవాసము కలిగిన అంతరంగ అనుభవాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభు యొక్క పరమ పవిత్రమైన లక్షణాలు అద్దబడతాయి. ఈ క్రీస్తు యొక్క లక్షణాలే పుష్పములన్నమాట. విశ్వాసి శుద్ధిపరచబడి తన జీవితాన్ని క్రీస్తులో ప్రారంభిస్తూ క్రీస్తులో సాగిపోవచున్న కొలదే ఇలాంటి అనుభవాలు సంపాదించుకుంటాడు. కాబట్టి దేవునితో సహవాసం చేస్తూ ఆయన ద్వారా అనేకమైనటువంటి సంతోషకరమైన అనుభవాలు మనం పొందగలం. ఇక్కడ మన వచనంలో వెండి పువ్వులు గల పదకొండవ వచనం, వెండి పువ్వులు గల బంగారు సరములు మేము మీకు చేయను. మేము అన్నప్పుడు ఒక్కళ్ళు కాదు, ఒకరికన్నా ఎక్కువ మంది ఉన్నట్లు తెలుస్తూ ఉంది. మేము అంటే తండ్రి తండ్రి కుమారుడు, పరిశుద్ధాత్ముడు, ఈ ముగ్గురు ఒక్కరిగా ఉండి పనిచేస్తున్నారు. ఈ ముగ్గురు ఒక్కటే ఒక్కటిగా ఉండి పనిచేస్తున్నారు అన్నమాట. సృష్టి చేసినప్పుడు కూడా ఆది యందు దేవుడు భూమి ఆకాశములు సృజించెను. ఇక్కడ ఒక్కళ్ళే పనిచేస్తున్నట్టు కనబడతా ఉంది. కానీ అనుదిన సృష్టిని మనం పరిశీలన చేసినప్పుడు ముగ్గురు కనపడతారు. తండ్రి యొక్క ఆలోచన, కుమారుని యొక్క పలుకు, పరిశుద్ధాత్ముడు కార్యం. ఇలాగా వాళ్ళ ముగ్గురు కలిసి పనిచేస్తున్నారు. కానీ ఒక్కళ్ళే కనపడుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది, కానీ ముగ్గురు ఉంటారు. అన్ని విషయాల్లో కూడా అంతే. మానవుణ్ణి చేసేటప్పుడు ఆయన అన్నారు మొదటి అధ్యాయం ఆదికాండం ఇరవై ఆరులో, మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అంటారు. మనము అనే మాట కనబడుతుంది. వారు ముగ్గురు వేరువేరు వ్యక్తులు, కానీ ముగ్గురు ఒక్కటే. వాళ్ళ బంధం గుణకారం లాంటి బంధం. వారి ఏకత్వం గుణకారం లాంటి ఏకత్వం, గుణకారం లాంటి ఏకత్వం. మనిషి కూడా చూడండి, శరీరము, ప్రాణము, ఆత్మ గలవాడు.
కాబట్టి ఆయన సర్వ సృష్టిని మనం చూస్తే మూడు రకాలుగా మనకు కనిపిస్తాయి. కానీ దేవుళ్ళో త్రిత్వం ఉన్న ఆయన ఒక్కడే దేవుడిగా ఉండి అన్ని కార్యాల్లో వాళ్ళు కలిసి పనిచేస్తున్నారు. వాళ్ళు ఏకత్వం కలిగిన వారు. సంభాషణలో, సహవాసంలో, చిత్తములో, సంకల్పంలో, ఆలోచనలో ఏకత్వం కలవారు. అటువంటి ఏకత్వాన్ని మనం ఎక్కడ చూడలేం, మనం ఎక్కడ చూడలేం. ఇంకా మేము మీకు చేయిస్తామండి. పదకొండవ వచనం, వెండి పువ్వులు గల బంగారు సరములు మేము, మేమంటే చెప్పుకున్నాం కదా, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియక దేవుడు అనమాట. మేము నీకు చేయిస్తాము, నీకు చేయింతుము అన్నాడు. చేస్తామనలేదు, చేయింతుము. కాబట్టి అంతరంగముగా నుండి బహిరంగంగా మరి ఒకని చేత చేయిస్తాము అని అర్థమవుతోంది. రక్షణ కార్యమును గూర్చి దేవుడు ఆది నుంచి అంతం వరకు ఆ రక్షణ కార్యం కొరకు, ప్రకటన కొరకు నరులను వినియోగిస్తూ వచ్చాడు. రక్షణ వాగ్దానాన్ని వినిపించుటకు దేవుడు ఆదాము అవ్వలకు వినియోగించాడు. చూడండి, ఆదాము అవ్వల కాలంలోనే స్త్రీ సంతానము, స్త్రీ సంతానమైన యేసుక్రీస్తు విమోచకుడు పుడతాడని, సాతాను తలను చితగ్గొడతాడని దేవుడు ముందే ఆదాముకి చెప్పాడు. మరి రక్షకుడు జన్మించవలసిన జనాంగం కొరకు దేవుడు అబ్రాహామును పిలిచాడు. ఆ దైవ జనాంగానికి నేర్పించుటకు అవసరమైన ధర్మశాస్త్రాన్ని వ్రాయించడానికి మోషేను నిర్ణయించాడు. ఆ రానైనటువంటి రక్షకుడు క్రీస్తు ప్రభు అని, రాజులకు రాజని తెలుపుటకై రాజైన దావీదు వంశాన్ని స్థిరపరిచాడు. ఆ అదృశ్య దేవుడైనటువంటి ఆయన మనుషుడిగా అవతరించడానికి పరిశుద్ధురాలైన కన్యక కన్యకను మరియను నియమించాడు. ఆ దైవ కుమారుడు వచ్చి ఆయనను వెంబడించి క్రైస్తవ సంఘమును భూమిపై స్థాపించుటకై పన్నెండుగులు అపోస్తులను పిలిచాడు. ఆ సంఘము యొక్క సుందర స్థితిని అందరకు ప్రకటించడానికి పౌలును పేతురును ఏర్పరచుకున్నాడు. పరలోక మహిమను సర్వజ్ఞులకు కనపరచుటకు ప్రకటన గ్రంథాన్ని రాయడానికి పరమార్థ జ్ఞాని యోహాన్ను వాడుకున్నాడు. సంఘము యొక్క ఉన్నత స్థితిని స్థిరపరచుటకు సంఘ కాలములోని భక్తులను వినియోగించుకున్నాడు. దాచబడినటువంటి మహిమగల గ్రంథరాజమైనటువంటి బైబిల్ బైబిల్ గ్రంథాలన్నిటికీ మహారాజులంటిది.
ఆ బైబిల్లో ఉన్నటువంటి సత్యాల్ని మరుగుపరచబడి సంఘానికి బైబిల్ లేనటువంటి దుస్థితిలో ఉన్నప్పుడు దేవుడు మార్టిన్ లూథర్ గారిని వాడుకున్నాడు. బైబిల్ సర్వలోక భాషల్లోకి వెళ్ళడానికి బైబిల్ సొసైటీని దేవుడు స్థాపించాడు. సర్వలోకానికి ఈ సత్య సువార్తను ప్రకటించుటకు అనేక మంది మిషనరీల్ని దేవుడే పంపించాడు. కాబట్టి గమనించండి, ఈ ఈవులన్నీ కూడా మనుషుల ద్వారా దేవుడు ఇచ్చుచూ వచ్చాడు. అందుకే ఈ మాట పలికారు ఏమనంటే, వెండి పువ్వులు గల బంగారు సరములు మేము నీకు చేయింతుము. ఈ రీతిగా దేవుడు ఈనాటికి మనకు మనకు కూడా దేవుడు తన అద్భుతమైనటువంటి ఈ యొక్క రక్షణ సంకల్పాన్ని అనేక మంది ద్వారా ఇప్పటికీ వినిపింప చేస్తూ ఉన్నాడు. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో మిగిలి ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.